హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం లక్ష్మీ వాసవి సిల్క్స్లో ఉన్నాము. పట్టు శారీ వీవర్స్ మీ అందరికీ తెలిసిందే. లాస్ట్ టైం కూడా వీడియో షేర్ చేశాను. ఈసారి ఇంకా కొత్త కలెక్షన్ వచ్చేసిందండి వెడ్డింగ్ సీజన్ కోసం. క్వాలిటీ పరంగా చూసుకున్నా, మీకు డిజైన్స్ పరంగా చూసుకున్నా, అలాగే ప్రైస్ పరంగా చూసుకున్నా మీకు బయట ఎక్కడ ఇలాంటి డిజైన్స్ కానీ ఇంత తక్కువ ప్రైస్ కానీ ఉండదు. ఒక్కసారి వచ్చేసి చూడండి, ఎందుకంటే పెళ్లిళ్ళ కోసం చాలా కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. డెఫినెట్గా వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది. ఇక సింగిల్ శారీ కూడా ఇస్తారు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక మనకి ఈ రోజు కలెక్షన్ స్పెషాలిటీ ఏంటంటే అన్ని కొత్త డిజైన్స్ అని చెప్పాను కదా, ట్రెండింగ్ కలర్స్ అన్ని ఉన్నాయి. దాంతో పాటు మనకి ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ రేంజ్ లో ఎలాంటి డిజైన్స్ వస్తాయో అచ్చం అలాంటి డిజైన్సే తీసేసుకొని కలర్ కాంబినేషన్స్ కూడా అట్లాగే తీసుకున్నారు. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. పర్సనల్ గా విజిట్ చేస్తే ఇంకా మనకి తప్పకుండా సాటిస్ఫై అవుతాము, ఇంకా ఎక్కువ కలెక్షన్స్ తీసుకోవడానికి కూడా ఉంటుంది. సో డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నారు కదా. స్టోర్ వచ్చేసి ఎల్బీ నగర్ లో ఉంటుందండి. డీటెయిల్స్ అన్ని కూడా మనకి డిస్క్రిప్షన్ లో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. సెల్ఫ్ లో నుండి
యా, కంచిపట్టులోనే లైట్ వెయిట్ సెల్ఫ్లో వస్తుంది ఇది. ఫ్యాన్సీ బుటా మేడం ఇది.
ఇప్పుడు కళ్ళనేతలో వచ్చిందండి. పింక్ కూడా చాలా బాగుంది.
యా,
మొత్తం బూటా చూడండి, యాంటిక్ వీవింగ్ తీసుకున్నారు.
యాంటిక్ అంటే యాక్చువల్ జెరీయే కానీ ఇది ఫైన్ జెరీ మేడం ఇది.
అంటే తెలుస్తుంది,
మరి ఎల్లో టోన్ కాకుండా బాగుంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది. మనకి వీటికి కావాలంటే వర్క్ బ్లౌజ్ కాంట్రాస్ట్ చేయించుకోవచ్చు. కొద్దిగా బ్రింజాల్ ప్రింట్
మనం చేయొచ్చు. లైట్ వెయిట్ లో వచ్చింది, బాగుంది.
ఇందులో కలర్స్ త్రీ కలర్స్
అసలు కలర్ చూస్తే ఇది కూడా మనకి మొత్తం ప్యూర్ లో వస్తుంది కదా, సేమ్ అలాగే వచ్చింది కలర్.
fancy.
ఈ మధ్య అన్ని పేస్టల్ కలర్స్ తీసుకొస్తున్నారు కదండి, అలా వచ్చింది చూడండి.
మేడం
చాలా రేర్ కలర్ అండి ఇది. కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటి?
ఇది యాక్చువల్ మన ప్రైస్ వస్తుంది three thousand nine eighty nine rupees వస్తుంది మేడం ఇది.
Three thousand nine eighty nine.
Nine eighty nine. ఇందులో త్రీ డిజైన్స్ వస్తాయి మేడం. ఇది సెల్ఫ్లో, ఇది ఇది ఒకటి మేడం ట్రెడిషనల్గా ఆర్నీ బార్డర్ తీసుకున్నాం.
ఆర్నీ స్టైల్లో
కుట్టు రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఇట్లా ఫుల్ బుట్ట
బాటిల్ గ్రీన్. ఇది కూడా రెండు వైపులా సేమ్ బార్డర్.
సేమ్ బార్డర్ వస్తుంది.
ఇక మీకు ఆ ఫోల్డ్ చూస్తే తెలుస్తుంది చూడండి, లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంది క్లాత్, బాగుంది.
Light weight
త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనుకోండి, ఇంకా nine eighty nine కాబట్టి nine eighty nine.
nine three thousand nine eighty nine. Yeah yeah అందులోనే గ్యాప్ బార్డర్ మేడం ఇది.
ఆహా, ఇది గ్యాప్ బార్డర్ తో బాగుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది
బ్రిక్ రెడ్ కలర్ అంటాం చూడండి, అలాంటి కలర్ లో వచ్చింది.
మేడం.
అంటే ఇట్లా డిజైన్స్ ఉంటాయండి ఇప్పుడు, లేదు అంటే ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ కావాలన్నా ఉంటాయా?
డిజైన్స్ ఉంటాయి. ఈ డిజైన్లో ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి మేడం మనకి.
ఆహా, ఓకే.
ఇంకా
ఇవి సేమ్ ప్రైస్ లోనేనా?
సేమ్ ప్రైస్లోనే ఈ మూడు nine eighty nine.
Three thousand nine eighty nine.
ఈ త్రీ కలర్స్.
ఓకే, చూద్దాం ఇదండి.
నెక్స్ట్ మేడం కంచిలోనే ఫ్యాన్సీ బుట్ట మేడం ఇది. అన్ని చిన్న చిన్న బుటాస్ కాకుండా కొంచెం మీడియం ఫ్యాన్సీ స్టైల్ డిఫరెంట్ బుటాస్ ఇస్తాం మనం.
ఓకే.
కుట్టు కాంట్రాస్ట్ మేడం, బార్డర్ కూడా మీడియం సైజ్ బార్డర్. అన్ని పెద్ద బార్డర్స్ అంటే ఎక్కువ ఇష్టపడట్లేదు, అందుకే మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, medium size.
Made. Okay,
Rich పళ్ళు అండ్ బ్లౌజ్
ఓకే, కాంబినేషన్ బాగుందండి ఇంకా.
బాగుంది. ఇవంతా కూడా మనకి ఫోర్ థౌజండ్ నైన్ ఎయిటీ నైన్కి వస్తున్నాయి మేడం ఇవి.
Okay, four thousand nine eighty nine.
Nine eighty nine. Yeah, ఇందులోనే ఇంకా కలెక్షన్ చాలా ఉంది మేడం. ఒక్కొక్కటి ఒక style. Beige colour, beige colour with green.
Combinations అనేవి హైలైట్ అండి ఇందులో.
Yeah, present lavender చాలా మూమెంట్ ఉంది. లాస్ట్ ఎపిసోడ్లో కూడా మనకి లావెండర్స్ రస్ట్ మ్యాచింగ్స్ అవి బాగా సేల్ అయినాయి.
చాలా చూపించారు బాగా.
యా
ఈసారి కూడా వచ్చాయండి ఈ ట్రెండింగ్ కలర్స్ అన్ని.
యా
ఇది బార్డర్ చూడండి, పల్లకి బార్డర్ ఇచ్చారు. ఈ కలర్ కూడా ఇప్పుడు ట్రెండ్ బాగా.
యా ఈ మ్యాచింగ్ కూడా హై లుక్ ఉంటుంది.
Four thousand nine eighty nine అన్నారు కదండి.
మేడం.
లైట్ గ్రీన్ అండి, అంటే పిస్తా గ్రీన్. ఈ కాపర్ జరీ తీసుకున్నారు ఇక్కడ, చాలా బాగుంది. యాంటిక్ అంతా సూపర్ ఉంది. ఈ చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లా లైట్ వెయిట్ లో కట్టుకోవాలనుకుంటే బాగుంటాయి. దీంట్లోనే కాస్త చిన్న బార్డర్ వచ్చింది చూడండి, ఇది ఈక్వల్ బార్డర్ ఇచ్చారు రెండు వైపులా.
చిన్న బార్డర్,
మళ్ళీ ఇది pastel colour,
pastel colour matching కొత్తగా ఇచ్చాం. అది బ్రింజాల్ మ్యాచింగ్. ఇది light baby pink, orange.
orange green, ఇది మంచి combination.
Yeah madam,
ఇది ఒక మోడల్ ఇట్లా బూటీస్ ఇచ్చి ఒకసారి చూద్దాం.
కొద్దిగా వర్టికల్గా కొత్తగా ట్రై చేశాము.
కొంచెం రెగ్యులర్ కాకుండా.
దీని ఇదంతా కావాలంటే ఇంకా సబ్జెక్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది.
ఓకే, స్ట్రైట్ లైన్స్ మొత్తం ఇచ్చేవాళ్ళు.
ఇంకా డిఫరెంట్గా
ఇదేంటంటే ఆఫర్ కి టర్నింగ్ లాగా ఇచ్చి ఇక్కడ బూటాస్ తీసుకున్నారు, అది కొత్తగా ఉందన్నమాట,
మన కుర్చీలు ఫ్రిల్స్ పెట్టినప్పుడు ఇది కింద హైలైట్ అవుతుంది, పైన హ్యాంగ్ చేసుకున్న ఈ డిజైన్ బాగుంటుంది కొత్తగా.
కనపడుతుంది అది.
లావెండర్, మంచి మస్టర్డ్, చెక్కు బ్లూకి పింక్ మ్యాచింగ్ కాకుండా బ్లూ బై బ్లూ మేడం ఇది. కాపర్ బ్లూకి రాయల్ బ్లూ మ్యాచింగ్. ఒకటి కల్నేత కలర్, ఇది double colour, lavender with green.
Okay,
So ఇందులో డిజైన్స్ మారుతుంటాయి. Lavender dual matching, ఈ టోన్ కూడా చాలా బాగుంటుంది మేడం, ఎవరికైనా బాగుంటుంది ట్రెడిషనల్గా.
ట్రెడిషనల్ టోన్ అండి, బాగుంటుంది పట్టులో. ఇట్లా బార్డర్స్ కూడా మొత్తం ఇంకా చాలా బాగుంటుందండి.
యా,
ఫీల్ అనేది లైట్ వెయిట్ కదా.
సో ఇవన్నీ కూడా మనకు పదిహేను వేలు ఇరవై వేలు వచ్చే డిజైన్స్ అన్ని కూడా మన సొంత మగ్గాల మీద ఉన్నాయి కాబట్టి తక్కువ రేట్లో చేయించుకుంటున్నాం మనం ఈ కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా. అంటే అందరూ అదే డిజైన్స్, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నాం.
ఆ కలర్ మ్యాచింగ్స్ డిజైన్స్ కూడా బాగుందండి. అంటే చక్కగా చిన్న బార్డర్ వచ్చింది. ఇది మీడియం లెంత్ బార్డర్.
ఇట్లా బుటాస్ కూడా ప్రతిదీ చీర చీరలో డిజైన్స్ మారుస్తూ ఉంటాం మనం, ఒకటి ఒక స్టైల్. అదే టర్నింగ్ డిజైన్లో ఇప్పుడు బుటాలో చూపించాం కదా, ఇదేంటంటే డబుల్ బార్డర్ మేడం. బార్డర్ మీద మనం అడిషనల్గా డిజైన్ చేయించాం మనం. బుటాస్ అంతా కూడా చిన్న చిన్న ఫ్యామిలీ గ్రూప్ బుటా ఇచ్చాం మనం. సో వీటి కాస్ట్ కూడా సేమ్ మేడం మనకి four thousand nine eighty nine madam.
బా
Colours
design చూడండి ఇక్కడ, అంటే ఆ వీవింగ్ లో ఆ ఫినిషింగ్ అంతా డిఫరెంట్ ఇచ్చారు. కలర్ చార్ట్ వచ్చింది ఇందులో.
four colours
Four thousand nine eighty nine rupees.
yeah madam. So అందులో ఇది ఒక డిజైన్ మేడం. ఇదేమో సెల్ఫ్లో ఇచ్చాం మనం, ఇది ఇది కాంట్రాస్ట్.
కూడా రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, కాకపోతే ఇక్కడ తీసుకున్న డిజైన్ అనేది వేరుందండి బార్డర్ లో కానీ ఇక్కడ బూటీ స్టైల్లో కానీ. ఇంకో కలర్ అండి ఇందులో.
యా,
డార్క్ షేడ్స్ లోనే కొంచెం కొత్తగా తీసుకున్నారు. రెడ్ లో ఇదొక షేడ్, ఇదొక షేడ్, బార్డర్స్ మారాయి.
రెడ్లోనే రెండు మూడు షేడ్స్ మేడం, అంటే ఆరెంజ్ మిక్సింగ్ చేసాం మనం.
ఎల్లో షేడ్, ఎల్లో పింక్, అలాగే మెరూన్ వచ్చింది. మెరూన్ కి బార్డర్ ఇక్కడ నవీ బ్లూ తీసుకున్నారు. బ్రైట్ ఆరెంజ్, నియర్ కొంచెం రెడ్ వరకు కానీ బ్రైట్ ఆరెంజ్ అనేది.
సో అదే ఎల్లోకి green tone,
Four thousand nine eighty nine
brinjal. Yeah madam, brinjal matching, brinjal with green.
free shipping కదండి ఇప్పుడు.
Yeah, free shipping. కొత్త మ్యాచింగ్, కొత్త డార్క్లో తీసుకున్నాం కంప్లీట్. పళ్ళు బార్డర్ శారీ కూడా డార్కే.
ఇలా ఫుల్ కలర్ సెట్ అండి ఇందులో సేమ్ డిజైన్ లో కలర్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ మ్యాచింగ్ పర్ఫెక్ట్ వచ్చింది.
ఇదొక సబ్జెక్ట్, ఇదొక డిజైన్.
రెగ్యులర్ బార్డర్ లా కాకుండా మళ్ళీ ఇక్కడ ఫ్లోరల్ థీమ్ లో బార్డర్ ఇచ్చారు. ఆ తర్వాత బూటా కూడా ఒక చిన్న లీఫ్ డిజైన్ లో ఇచ్చారు. యాంటిక్ వీవింగ్ అండి ఇప్పుడు బాగా రన్ అయ్యేది. చాలా మట్టికి ఇప్పుడు ఈ చీరలు చూస్తే అన్ని యాంటిక్ వీవింగ్ లోనే తీసుకున్నారు. ఇది డిజైన్ వేరు మళ్ళీ.
యా,
ఇది ఒక కొత్త కలర్ కాంబినేషన్.
కొన్నిటికి ఈక్వల్ బార్డర్ ఇచ్చారు రెండు వైపులా.
Equal. మేడం.
ఎంత బాగుందో చూడండి. ఇలా four thousand nine eighty nine rupees, free shipping కదండి.
Eighty nine free shipping.
Next చూద్దాం.
Yeah,
ఇదండి
ఫుల్ హెవీ బ్రోకెట్లో వస్తుంది మేడం ఇది. బ్రోకెట్లోనే రెగ్యులర్ ఫుల్ ఫ్లవర్ స్టైల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వెరైటీగా తీసుకున్నాం డిజైన్. వీటి price five thousand nine eighty nine వస్తుంది మేడం ఇది.
five thousand nine eighty nine.
nine eighty nine. ఇందులో డిజైన్స్ చాలా తీసుకున్నాం మేడం. శారీ శారీకి డిజైన్స్ మారుతుంటాయి ఇవి.
ఇది చిన్న బార్డర్తో వచ్చింది.
యా, కాన్సెప్ట్ డిఫరెంట్గా తీసుకున్నాం, ఒక్కొక్కటి ఒక్కో style.
ఇది కొంచెం
Double border, maroon matching.
half వైట్లో
Yeah, ఒకటి.
చిన్న బార్డర్తో కూడా ఈసారి చాలానే వచ్చాయండి.
Yeah madam,
అట్లా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్స్ అనేవి చాలా బాగున్నాయి. అసలు ఇంతవరకు మనకి ఇంకా చూడలేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అన్నమాట. ఈ పెళ్లిళ్ళ సీజన్ కోసం అయితే చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని. కొత్తగా కొత్తగా అని మనము అనుకుంటాం కదా, అట్లా.
but light weight.
Five thousand nine eighty nine.
Yeah madam, చూడండి సూపర్ ఉంటుంది matching, high look, wedding taste.
చూడండి, ఆల్ ఓవర్ ఇచ్చారు మొత్తం. ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ రేంజ్లో వచ్చే డిజైన్స్ అన్ని ఇట్లా తక్కువ బడ్జెట్లో, కానీ అదే లైట్ వెయిట్లో మాత్రం ఉన్నాయి.
తక్కువలో
ఎల్లో కూడా బాగుందండి. ఎల్లోకి పర్పుల్ బార్డర్ తీసుకున్నారు, ఇది కూడా చాలా బాగుంది.
మేడం. Present lavender colour,
ఈ బార్డర్ మ్యాచింగ్ కొత్తది. ఎల్లో, మంచి ఎల్లోకి పింక్,
pista green,
navy blue combination లో తీసుకున్నారు.
equal border,
black అండి ఇది.
గ్రీన్ డార్క్ పాచు గ్రీన్ ఇది, లావెండర్ బై లావెండర్, వేరే మ్యాచింగ్ కాకుండా.
లైట్ డార్క్ లో
యా, గ్రీన్ ఒకటి డిజైన్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాం.
ఇట్లా ప్రతి చీర డిజైన్ మీరు గమనిస్తే గనక అన్ని కొత్తగానే ఉన్నాయండి. ఆ బూటీ స్టైల్ వీవ్ చేయటం అంతా ఇది చాలా బాగుంది. కొన్ని కలర్స్ అయితే మనం రియల్గా చూడాలి, ఎంత వీడియోలో చూసినా అంటే ఆ కరెక్ట్ టెక్స్చర్ తెలుస్తుందో లేదో. చాలా బాగున్నాయి కలర్స్. మనకి ఎల్బీ నగర్లో ఉంటుందండి స్టోర్. అడ్రస్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇది చూడండి, అంటే హెవీ రేంజ్లో ఉండే బ్రైడల్ కలెక్షన్స్లో ఉండే డిజైన్స్ అన్నీ కూడా మనకు ఒక బడ్జెట్లో తీసుకొచ్చారు, బెస్ట్ క్వాలిటీతో. ఇలా ఉంటుంది. అసలు మనము రెగ్యులర్గా చూసే డిజైన్స్ అయితే ఏమీ లేవు, అన్నీ కొత్తగానే ఉన్నాయి. ఆఫ్ వైట్లో, లావెండర్లోనే ఇందాక మనకి చీరంతా లైట్, మన బార్డర్స్ వచ్చేటప్పటికి పర్పుల్ అట్లా కదా, దాంట్లో వచ్చాయి చూడండి.
ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, సేమ్ టూ.
ఓకే, దాంట్లోనే ఆరెంజ్. నెక్స్ట్ చూద్దాం.
కంచి బ్రొకెట్లోనే మనకి గ్యాప్ బార్డర్ తీసుకున్నాం మేడం. ఇది బెంటెక్స్ బార్డర్ మీద మన ఫ్లవర్ బూటా వస్తుంది. అచ్చం కంచి బార్డర్ లాగా లైక్ చేయకుండా ఒక టూ త్రీ శారీస్ కావాలన్న వాళ్ళు ఫర్దర్ కట్గా ఇట్లా పోవచ్చు మనం డిఫరెంట్గా.
ఓకే,
బ్లౌజ్
కాంబినేషన్ కొత్తగానే ఉంది, డిజైన్ కూడా కొత్తగా.
యా, ఇవన్నీ కొత్త కొత్త క్రియేషన్స్ మేడం ఇవి.
ఇది కూడా చూడండి బార్డర్లో
వర్టికల్ లైన్స్ ఇచ్చేసి డిఫరెంట్గా.
మళ్ళీ ఇక్కడ ఒక బాక్స్ బుట్ట లాగా డిజైన్ చేశారు, సిల్వర్ జరీ తీసుకున్నారు.
Madam navy blue,
బాగుందండి.
pink,
pink.
brinjal matching. ఇందాకేమో బ్లాకిష్ నావీ బ్లూ, ఇది గ్రేయిష్ నావీ బ్లూ, ఇది అచ్చం నావీ బ్లూ మేడం.
ఆహాహా. ఇవి అండి కాస్ట్?
సో ఇవంతా కూడా five thousand nine eighty nine madam.
Okay, same.
అందులోనే కంప్లీట్ సిల్వర్ మేడం. ఇది సిల్వర్ బ్రొకెట్ సెల్ఫ్లో వస్తుంది. ఇది కాంట్రాస్ట్
బాగుంది ఇది, కనకాంబరం కలర్ మెజంతా తీసుకున్నారు.
ఇలాగా డిజైన్ డిజైన్ కూడా మ్యాచింగ్ కొత్తగా ఉంటుంది, ప్లస్ డిజైన్ కూడా హైలైట్ ఉంటుంది.
బార్డర్ మ్యాచింగ్ కొత్తగా ఉంది మిడిల్లో.
యా, ఆ జరీ ఫీల్ చూస్తే తెలిసిపోద్ది మీకు.
ప్రజెంట్ రెండు కలర్ అంతా పింక్కి చాక్లెట్ మ్యాచింగ్ మేడం ఇందులో ఎక్కువ. ఇందులో టర్నింగ్ బార్డర్
ఓకే.
ఒకటి. ఇవన్నీ డిజైనర్ వేర్ మేడం. ఇవి ఓన్లీ వన్ వన్ చాయిస్. ఇవి
ఓకే, ఒక డిజైన్
కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం మనం ఇవన్నీ డిజైన్స్.
చూసారు కదా, డిజైనర్ శారీస్ అనమాట. అంటే one colour one piece అట్లా ఉంటుంది.
వన్ పీస్ ఇది ఫుల్ లావెండర్ మేడం. పది పదమూడు వేల ఆ రేట్లో వచ్చే లావెండర్ కలర్ని మనం తక్కువ రేట్లో చేయించాం.
అవును,
Lavender with wine matching madam ఇది.
border
ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ మొత్తం సెల్ఫ్ కాంట్రాస్ట్.
బాగుంది.
ఇది మ్యాచింగ్ చూడండి, హై లుక్ ఉంటుంది. Traditional matching,
Yellow red
yeah ever green, హల్దీస్కి అలాగా చాలా బాగుంటుంది. గ్రీన్,
దీంట్లోనే కలర్ వేరు.
యా ఇది ఒక డిజైన్ మేడం అందులోనే.
బాగుంది చూడండి. మెయిన్ డిజైన్సే కదా మనకి ఎక్కువగా టెంప్ట్ చేసేది. చాలా బాగా వచ్చాయండి. Five thousand nine eighty nine రేంజ్లో వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
యా మేడం, అందులో ఇది ఒకటి కొత్తగా ఒక టూ శారీస్ చేయించామండి. బెనారస్ లుక్ బార్డర్ తీసుకొని చిన్న చీటా బుటా తీసుకున్నాం అంతా. అందులో అదొక కలర్, ఇది ఒక colour, two colours.
Two colours. Okay, so చూసారు కదా, మొత్తం డిజైన్స్ అయితే చాలా లేటెస్ట్గా తీసుకొచ్చారండి. అంటే ఎవరైతే మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ రేంజ్కి వెళ్ళలేరో, తక్కువలో మంచి డిజైన్స్ కావాలి ఈ వెడ్డింగ్ సీజన్కి అనుకుంటారో, ఇప్పుడు మనకి సిక్స్ థౌజండ్ వరకు, సిక్స్ థౌజండ్ లోపు మంచి కలెక్షన్ వచ్చింది ఈసారి. సో అన్ని కలర్స్ డిజైన్స్ అయితే అన్ని కొత్తగా ఉన్నాయి, లేటెస్ట్గా క్రియేట్ చేశారు. ఒకసారి వచ్చి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇవి కాకుండా ఇంకా ప్యూర్లో వెళ్ళినా కూడా మనకి టెన్ థౌజండ్ చేంజ్లో ఇంకా collection, pure collection, bridal collection అన్నీ ఉంటుంది ఇక్కడ. ఒకసారి విజిట్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.